చాలామంది గుళ్ళు కడతారు, మెయింటైన్ చేయరు.
హ్మ్.
గుళ్ళు కడతారు, సగంలో ఇడిచిపెడతారు. ఎప్పుడైతే మనం గుడి కట్టామో అది ఏంటంటే మేనేజ్మెంట్కు ధార పోయాలి.
హ్మ్.
నేనే కట్టాను అంటే దాంట్లో పాపం నీకు వస్తుంది.
హ్మ్.
నేనే దీనికి అధికారిని అంటే ఆ గుడిలో నువ్వు చేసే పాపమంతా మీ ఫ్యామిలీ ఫ్యామిలీకి వస్తుంది. గుడి ఎవ్వరు కట్టొద్దని చెప్తాను నేను అందరికీ.
హ్మ్.
గుడి కట్టినప్పుడు దాన్ని మెయింటెనెన్స్ చేయలేకపోతే, నిత్యారాధన చేయకపోతే చెయ్యకపోతే నీకు దానికి పాపం వస్తుంది.
హ్మ్. ఓకే.
అక్కడ ఇంకొక ట్రిక్ జరిగింది మాకు. అక్కడ మా ఆయనకు ఒక ఒక సంవత్సరంలో మధ్యలో ప్రాణగండం ఉండింది.
ఏంటమ్మా? హ్మ్. హ్మ్.
నాకు ఒక జాతకం చూసి ఆయన రాసిచ్చాడు.
ఎప్పుడు? అంటే ఏ ఇయర్‌లో?
సిక్స్ ఇయర్స్ క్రితం, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ క్రితం ఆయనకు ప్రాణగండం అని రాసిచ్చాడు.
ఓకే.
అయితే దత్తాత్రేయ పూజ చేసి ఆ జిడ్డు అంతా ఉంటుంది కదా, జారి పడిపోయాడు.
హ్మ్.
జారి పడిపోయినా ఇద్దరం కలిసి హోమం చేశాము, పూజ జరిగింది, ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక కాలు ఇక్కడ ఇక్కడ నడవ నడవలేకపోతున్నాడు. మా అల్లుడు ఏం చేశాడంటే గుడిలో నుంచి అంకుల్ మొండివాడు, తను అన్నది చేస్తాడు అని చెప్పేసి ఎక్స్రే తీయించుకొనే పైకి వచ్చాడు.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ మెట్లు ఎక్కాలి, అందుకని ఎక్స్రే తీయించుకొనే పైకి వచ్చాడు.
ఆహాహా!
పైకి వచ్చిన తర్వాత సాయంత్రం చూస్తే కాలు ఫ్రాక్చర్ అయింది. ప్రాణగండం ఉండేది కాలుతో వెళ్ళిపోయింది.
హుహు.
ఇంటికే డాక్టర్ వచ్చాడు, కట్టుకట్టాడు, బాగా అయిపోయాం.